హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో వినాయకునికి ప్రసాదం నైవేద్యంగా పెట్టడానికి ఒకే రకమైన పిండితోటి ఐదు వేరువేరు రకాలైనటువంటి ప్రసాదాలను తయారు చేసుకుందాము. ఈ ప్రసాదాలు మస్తు తొందరగా అలకగా అవుతాయి, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా తొందరగా నైవేద్యాలు పెట్టాలనుకున్నప్పుడు ఇటువంటి ప్రసాదాలు తయారు చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టుర్రి, మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ ఐదు రకాల ప్రసాదాలు తయారు చేయడానికి ముందుగాల నేను ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చిన్న గిన్నె నీళ్ళు పోసుకుంటున్నా. అట్లనే చిటికెడంత ఉప్పు వేసుకొని ఈ నీళ్లను కొంచెం మరగనిస్తున్నా. ఇక నీళ్లు మరిగినాక స్టవ్ బంద్ చేసుకొని దీంట్లో మనం నీళ్ళు తీసుకున్న గిన్నెతోటి ఒక గిన్నెడు బియ్య పిండి వేసుకొని ఈ బియ్య పిండిని మంచిగా కలుపుకోవాలి. ఇక పిండి మంచిగా కలిసిపోయినాక దీని మీద మూత పెట్టుకొని ఈ పిండిని కొద్దిసేపు చల్లారనియాలి. పిండి చల్లారినాక మనం మళ్ళీ కలుపుకుందాము. ఇక ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒకసారి కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగినాక ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. అట్లనే ముప్పావు కప్పు బెల్లం వేసుకొని తక్కువ మంట మీదనే ఈ బెల్లము పచ్చి కొబ్బరి తురుము మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మీకు ఒకవేళ పచ్చి కొబ్బరి తురుము లేకుంటే ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. అట్లనే తీపి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం బెల్లం కూడా ఎక్కువ వేసుకోర్రి. ఇవి మనకు మంచిగా కలిసిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నీ కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాక ఒకసారి చూసుకోవాలి. ఇట్లా మన చేతులతో ఒత్తితే కొంచెం ముద్దలాగా అవుతుందో లేదో, మనకి ఇక్కడ ముద్దలాగా అవుతుంది. ఇక ఇప్పుడు ఈ కడాయిని తీసి పక్కకు పెట్టుకుందాము. ఇక మనకు బియ్య పిండి కొంచెం చల్లారింది కదా. ఇక ఇప్పుడు మూత తీసి ఈ పిండిలో ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ పిండిని మంచి మెత్తటి ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా మనకు ఎంత మెత్త ముద్ద అయితే అంత మంచిగా మనకు ప్రసాదాలు మంచిగా అవుతాయి. చూసిర్రు కదా, మనకు పిండి అనేది మంచి మెత్తగా తయారైంది. ఇక ఇప్పుడు ఈ పిండిలోకి వెళ్ళి చిన్న పిండి ముద్దను తీసుకొని గుండ్రగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇట్లనే మిగిలిన పిండిని మొత్తం చిన్న సైజు ముద్దలా తయారు చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం మొదటి ప్రసాదం తయారు చేసుకుందాం. దీనికోసం ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దీని మీద కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యి మొత్తం పేపర్కి అంటుకునేటట్టు చేతితోటి రాసుకోవాలి. రాసుకున్నాక మనం తయారు చేసుకున్న పిండి ముద్దను ఈ కవర్ మీద పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న గుండ్రగా ఒత్తుకోవాలి. మీకు పిండి అనేది చేతికి అంటుకోకుండా కొంచెం నెయ్యి అన్న పొడి పిండి అన్న చల్లుకోర్రి. ఇక పిండిని మనం చిన్న సైజు చపాతీలా తయారు చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొబ్బరి బెల్లము తురుము ఉన్నది కదా, ఆ తురుమును వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకొని ఈ చిన్న సైజు చపాతీని గుండ్రగా వీడియోలో చూపిస్తున్నట్లు మలుచుకోవాలి.
ఇక గుండ్రగా మలుచుకున్నాక దీన్ని కొనలు ఉంటాయి కదా, ఆ కొనలు కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, ఆ ఎక్కువ పిండిని తీసేసుకోవాలి. ఇక ఇప్పుడు ఈ పిండికి కొంచెం నీళ్ళ పదన పెట్టుకుంటా పిండి అనేది పగులు రాకుండా పిండి మంచిగా అతుక్కునేటట్టు కొన్ని కొన్ని నీళ్ళ చుక్కలు పెట్టుకుంటా ఈ పిండిని మంచి గుండ్రగా స్మూత్గా మెత్తగా తయారు చేసుకోవాలి. ఇక మనకు పొడుగ్గా ఆవిరి కుడుము తయారైంది కదా. ఇక ఇప్పుడు దీన్ని చేతి వేళ్ళ అచ్చులు పడేటట్టు పిండిని గట్టిగా ఒత్తుకొని ఈ ఆవిరి కుడుమును పక్కకు పెట్టుకోవాలి. ఇట్లనే మీకు నచ్చినన్ని ఆవిరి కుడుములు తయారు చేసుకోర్రి. ఇక ఇప్పుడు మనం రెండో రకమైన ప్రసాదం తయారు చేసుకుందాము. దీనికి ఇంతకుముందు లాగానే పిండి ముద్దతోటి చిన్న సైజు చపాతీని తయారు చేసుకొని దీని మీద కొబ్బరి బెల్లం తురుము పెట్టుకొని ఈ చపాతీని వీడియోలో చూపిస్తున్నట్లు మధ్యలోకి మలుచుకోవాలి. మధ్యలోకి మలుచుకున్నాక ఈ పొరలు ఉన్నాయి కదా, ఒకదానికొకటి మంచిగా అతుకుపోయేటట్టు వేళ్ళతోటి మెల్ల నిమ్మలంగా నిదానంగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక దీన్ని ఒక టిఫిన్ డబ్బా మూతతోటి వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. మనకు రెండో రకం ప్రసాదం కూడా అయిపోయింది. ఇక ఇప్పుడు మనము మూడో ప్రసాదం తయారు చేసుకుందాము. దీనికోసం మనం చేసుకున్న పిండి ముద్దను తీసుకొని ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు వేళ్ళతోటి ఒక డొప్పలాగా మలుచుకోవాలి. ఇక డొప్పలా తయారు చేసుకున్నాక మన కొబ్బరి బెల్లం తురుము ఈ డొప్పలో పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు పిండి మొత్తం మలుచుకొని గుండ్రా తయారు చేసుకోవాలి. చూసారు కదా, మనకు మూడో రకం ప్రసాదం తయారైపోయింది. ఇక ఇప్పుడు మనము నాలుగో రకం ప్రసాదం తయారు చేసుకుందాము. దీనికోసం మళ్ళీ పిండి ముద్దను తీసుకొని ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు మళ్ళీ డొప్పలాగా తయారు చేసుకోవాలి. ఇది తయారు చేసుకున్నాక దీని మధ్యలో కొబ్బరి బెల్లం తురుము పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్లు మలుచుకోవాలి. చూస్తారు కదా, అట్లా పట్టీలు పట్టీలాగా మలుచుకోవాలి. మలుచుకొని దీన్ని మనకు ఎల్లిగడ్డ ఉంటుంది కదా, ఆ ఎల్లిగడ్డలాగా మీద కొచ్చగా ఉండేటట్టు తయారు చేసుకోవాలి. ఈ ప్రసాదాన్ని మోదకాలు అంటారు. ఇక మోదకాలు తయారు చేసుకున్నాక ఒకవేళ మీకు ఇష్టం ఉంటే ఈ మోదకాల పైన ఒక చెంచాతోటి సన్నగా గీతలు పెట్టుకోర్రి, ఇష్టం లేకుంటే అట్నే ఉండనీర్రి. ఇక మనకు నాలుగో రకం ప్రసాదం తయారైపోయింది. దీన్ని కూడా తీసి పక్కకు పెట్టుకుందాము. ఇక ఐదవ ప్రసాదం పెద్దగా ఏం లేదు, మనం తయారు చేసుకున్న పిండి ముద్దలున్నాయి కదా, వాటిని చిన్న సైజు ఉండ్రాల్లాగా తయారు చేసుకోవాలి. ఇక దీంతో మనకు ఐదు రకాల ప్రసాదాలు తయారైపోయినాయి. ప్రసాదాలు తయారు చేసుకున్నాక ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఆ పాత్ర పైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి.
తర్వాత మనం తయారు చేసుకున్న ప్రసాదాలు ఉన్నాయి కదా, వాటిని వీడియోలో చూపిస్తున్నట్లు మీకు నచ్చినట్లు ఒకదానికొకటి అంటుకోకుండా ఈ పాత్ర పైన పెట్టుకోవాలి. మధ్యలో ఒకదానికొకటి తలగద్దు, కొంచెం స్థలం అనేది ఉండాలి. అట్లనే మరొక ఇడ్లీ పాత్ర పైన కూడా కొంచెం ఎత్తు భాగం ఉండాలి. ఇక రెండవ ఇడ్లీ పాత్ర మీద కూడా కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. రాసుకొని మిగిలిన ప్రసాదాలు ఉన్నాయి కదా, వాటిని పాత్రల మీద పెట్టుకోవాలి. ఇక అన్ని ప్రసాదాలను ఇడ్లీ పాత్రల మీద పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళు కొంచెం వేడైనాక మన ఇడ్లీ పాత్రను ఆ గిన్నెలో పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని మామూలు మంట మీద ఒక పది నిమిషాల పాటు ఆవిరి మీద ఉడకనియ్యాలి. ఇక పది నిమిషాలు అయినాక మూత తీసి మన ప్రసాదాలను తీసి పక్కకు పెట్టుకోవాలి. కొంచెం చల్లారినాక ఇడ్లీ పాత్ర నుంచి ఈ ప్రసాదాలను తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు ఒకే రకమైనటువంటి పిండితోటి ఐదు రకాలైనటువంటి వినాయకుని ప్రసాదాలు తయారైపోయినాయి. మనకు అప్పటికప్పుడే తొందరగా వినాయకుని ప్రసాదాలు పెట్టాలనుకున్నప్పుడు ఇటువంటి ఐదు రకాల ప్రసాదాలు తయారు చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టుర్రి. మస్తు తొందరగా అవుతుంది, అలకగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటాయి.